హలో ఎవ్రీవన్, ఇవాల్టి మన స్పెషల్ జొన్న రవ్వతో ఉప్మా అండి. ముందుగా వెజిటేబుల్స్ అన్నిటినీ ఇలా తరిగి పక్కన పెట్టేసుకుందాం. ఇందులో ఆలు, క్యాప్సికమ్, క్యారెట్, కొత్తిమీర, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ముందుగా ఒక గ్లాస్ జొన్న రవ్వ తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా జొన్న రవ్వని కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక కొన్ని ఆవాలు వేసి చిటపటం అనే వరకు వేయించాలి. ఇప్పుడు తరిగిన ఎర్రగడ్డలు, తర్వాత తరిగిన ఎర్రగడ్డలు కొంచెం ఎర్రగయ్యాక తర్వాత తరుక్కున్న పచ్చిమిర్చి, టమోటాలు, తరిగిన క్యాప్సికము, తరిగిన క్యారెట్, తరిగిన ఆలు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఆయిల్లో బాగా ఈ వెజ్ వెజ్జీస్ అన్నిటినీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్లు తీసుకోవాలి. ఒక గ్లాస్ జొన్న రవ్వకి మూడు గ్లాసులు నీళ్లు పోసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకొని ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఒక గ్లాస్ జొన్న రవ్వకి మూడు గ్లాసులు నీళ్లు. మరొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ జొన్న రవ్వ బాగా జారుగా ఉండాలండి. జారుగా ఉంటే లైక్ పొంగల్లాగా ఉండాలి. పొంగల్లాగా ఉంటే చాలా బాగుంటుంది. మరీ పొడి పొడిగా ఉప్మా లాగా మాత్రం ఉంటే బాగుండదని కాదు, కొంచెం పొంగల్లాగా ఉంటే బాగుంటుందండి. సో తర్వాత ఎసరంతా కాగిపోయిన తర్వాత జొన్న రవ్వని ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోవాలి, ఒక గ్లాస్ జొన్న రవ్వకి మూడు గ్లాసుల నీళ్లు. ఇంకా కొంచెం ఎక్కువ నీళ్లు పోసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పొడి పొడిగా కాకుండా కొంచెం జారుగా పొంగల్లాగా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో హెల్దీ జొన్న రవ్వ ఉప్మా రెడీ.